మైథిలి ఉత్తమ్ పెళ్లి చేసుకొని ఇంటికి వస్తారు. ఇక మైథిలి తన పుట్టింటి వైపు చూసి బాధపడుతూ ఉంటుంది. ఏమండి కోడలు గారు, నీకోసం నీ పుట్టింటి వాళ్ళు గుమ్మంలో ఏమీ ఎదురు చూడట్లేదు అని సుహాసిని అంటుంది. అమ్మ మైథిలి, పుట్టింటి పైన ఎంత ప్రేమ ఉన్నా కూడా ఇక వదులుకోక తప్పదు. జీవితంలో ఈ ఇంటి గడప తొక్కనని మీ నాన్న మాటిచ్చారు అని జానకమ్మ చెప్తుంది. మైథిలి రా వెళ్దాం అని చెప్పి ఉత్తమ్ అంటాడు. ఇక మైథిలి ఉత్తమ్ ఇద్దరు కూడా ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటే శుభప్రద హారతి తీసుకొచ్చి ఇద్దరికి దిష్టి తీస్తుంది. సులోచన, బియ్యపు చెంబు రెడీ చేశావా అని జానకమ్మ అడగటంతో, ఆ రెడీ చేశాను అత్తయ్య గారు. త్రిష, బియ్యపు చెంబు ఇలా తీసుకురా అని సులోచన చెప్పడంతో త్రిష బియ్యపు చెంబు తీసుకుని ఉత్తమ్ మైథిలి దగ్గరకు వస్తూ, ఓసే మైథిలి, ఉత్తమ్ భార్యగా ఈ ఇంట్లో అడుగు పెట్టాల్సింది నేను, నా స్థానంలో నువ్వు సంతోషంగా అడుగు పెడుతున్నావు, నీ సంగతి ముందు ముందు ఉంటుంది అని మైథిలి మనసులో అనుకుంటుంది. అమ్మ త్రిష, ఆ బియ్యపు చెంబు గడప దగ్గర పెట్టు అని జానకమ్మ చెప్పడంతో ఇక త్రిష బియ్యపు చెంబు గడప దగ్గర పెడుతుంది. అమ్మ మైథిలి, ఆ చెంబు తన్ను అని జానకమ్మ చెప్పడంతో మైథిలి చెంబుని తన్ని లోపలికి రాబోతూ ఉంటే, ఆ ఆగండి ఆగండి వస్తున్నా అని చెప్పి శుభప్రద లోపలికి వస్తుంది. పేర్లు చెప్పి లోపలికి రావాలి అని చెప్పి శుభప్రద చెప్పడంతో, ఒసే మరదళ్ళు అడుగుతారే, నువ్వు తల్లివే, అలా అడగకూడదు అని లీలాకృష్ణ చెప్పడంతో, మరదళ్ళు లేకపోయినా ఆచారం ఆచారమే అని శుభప్రద చెప్తుంది. నాన్న నువ్వు చెప్పు అని సులోచన అనటంతో, నేను నా భార్య మైథిలి ఇంటికి వచ్చాం అని చెప్పి ఉత్తమ్ చెప్తాడు. కోడలి పిల్ల ఇక నువ్వు చెప్పాలి అని శుభప్రద చెప్పడంతో, నేను నా భర్త పురుషోత్తం గారితో కలిసి వచ్చాను అని మైథిలి చెప్తుంది. అమ్మయ్య, మా కోడలి పిల్ల మా అబ్బాయి పేరు చెప్పింది అని సులోచన అంటుంది. అమ్మ మైథిలి, కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళు అని జానకమ్మ చెప్పడంతో మైథిలి ఉత్తమ్ కుడికాలు పెట్టి లోపలికి వెళ్తారు. శుభప్రద, మైథిలి దీపం పెట్టాలి, దీపం రెడీ చేసావా అని జానకమ్మ అడగటంతో ఇప్పుడే రెడీ చేస్తానమ్మా అని చెప్పి శుభప్రద అంటుంది. ఇక మైథిలి ఉత్తమ్ పూజా మందిరం దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో శుభప్రద దీపం తీసుకొచ్చి దేవుడు ఎదురుగా పెడుతుంది. అమ్మ మైథిలి వెళ్ళి దీపం పెట్టు అని చెప్పి శుభప్రద చెప్పడంతో మైథిలి దీపం పెట్టడానికి వెళ్తుంది. జానకమ్మ దీపాన్ని చూసి, శుభప్రద, అసలు నిన్ను ఏ దీపం తీసుకురామన్నాను, నువ్వు ఏ దీపం తీసుకొచ్చావు? జరిగిపోయిన గతాన్ని గుర్తు చేయాలనుకుంటున్నావా? దీపాన్ని చూస్తే నా గుండెల్లో అగ్నిపర్వత జ్వాలలు ఎగసి పడతాయని నీకు తెలుసు కదా. జరిగిన గతాన్ని మళ్ళీ మళ్ళీ ఎందుకు గుర్తు చేస్తున్నావు అని జానకమ్మ అంటూ ఉంటుంది. ఏ దీపాన్ని చూసి జరిగిన గతాన్ని గుర్తు తెచ్చుకోకూడదనుకున్నానో అదే గతం మళ్ళీ గుర్తొచ్చింది అని జానకమ్మ గతంలో జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. జానకమ్మ, శుభప్రద, సులోచన, సుహాసిని అందరూ కలిసి ఒక స్వామీజీ దగ్గరకు వెళ్తారు. స్వామీజీ, మా కుటుంబానికి ఏం దోషం తగిలిందో నాకు తెలీదు, ఏం పాపం తగిలిందో తెలీదు. నా పెద్ద కొడుకు నా ఇంటి నుంచి వెళ్ళిపోయాడు, రెండవ కొడుకు అనుకోకుండా చనిపోయాడు.
ఒక కోడలు భర్త ఉండి సంతోషం లేకుండా పోయింది. మరొక కోడలు భర్త లేక సంతోషంతో ఉండలేకపోతుంది. నా కుటుంబానికి ఏం జరిగిందో మీరే చెప్పాలి స్వామి అని చెప్పి జానకమ్మ ఏడుస్తూ ఉంటే, మీలో ఒకరు వెళ్ళి దీపం తీసుకురండి అని స్వామీజీ చెప్పడంతో శుభప్రద నువ్వు వెళ్ళి దీపం తీసుకురా అని జానకమ్మ చెప్తుంది. శుభప్రద వెళ్ళి దీపం తీసుకొస్తుంది. దాన్ని హోమగుండం ఎదురుగా పెట్టండి అని స్వామీజీ చెప్పడంతో శుభప్రద దీపాన్ని హోమగుండం ఎదురుగా పెడుతుంది. ఇక స్వామీజీ ఆ దీపానికి మంత్రిస్తారు. మీలో ఎవరైనా ఆ దీపాన్ని వెలిగించండి అని స్వామీజీ చెప్పడంతో సుహాసిని నువ్వు వెళ్ళి దీపం వెలిగించు అని జానకమ్మ చెప్పడంతో సుహాసిని దీపానికి నమస్కారం చేసుకొని వెలిగించబోతూ ఉంటుంది. ఇక దీపం వెలగదు. ఇంకా ఎవరైనా వెలిగించండి అని స్వామీజీ చెప్పడంతో శుభప్రద నువ్వు వెలిగించు అని జానకమ్మ చెప్పడంతో శుభప్రద కూడా దీపానికి నమస్కారం చేసుకొని దీపం వెలిగించుతూ ఉంటుంది. దీపం వెలగదు. ఇక స్వామీజీ కళ్ళు మూసుకొని మంత్రం చదువుతూ ఉంటారు. అప్పుడు స్వామీజీ కళ్ళలో మైథిలి కన్నతల్లి నిండు గర్భిణిగా ఉన్నప్పుడు వచ్చి జానకమ్మ ఇంటి ముందు పురుడు పోసుకోవడం, ఆవిడ జానకరామయ్య గారి కూతురని తెలిసి ఇంట్లో నుంచి బయటకు గెంటేయటం, ఇదంతా కూడా స్వామీజీకి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అలా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయిన మైథిలి కన్న తల్లి ప్రమాదంలో చనిపోవడం కూడా స్వామీజీకి కనిపిస్తుంది. ఇక వెంటనే స్వామీజీ కళ్ళు తెరిచి, కొన్ని సంవత్సరాల క్రిందట మీ ఇంటి ముందు నిండు గర్భిణి పురుడు పోసుకుంది. నువ్వే దగ్గరుండి పురుడు పోశావు. ఆ తరువాత ఆ అమ్మాయిని ఇంటి నుంచి బయటకు గెంటావు. ఆ అమ్మాయి ప్రమాదవశాత్తు మరణించింది. ఆ అమ్మాయి చనిపోతూ తన ఘోష మీ ఇంటికి తగిలేలా శపించింది. ఆ ఆడబిడ్డ ఉసురు నీ కుటుంబానికి తగిలింది. అందుకే నీ కుటుంబం ఉన్నట్టుండి ముక్కలైంది అని స్వామీజీ చెప్తారు. మేము ఆ అమ్మాయికి చేసిన అన్యాయం ఏంటి స్వామీజీ అని జానకమ్మ అడగటంతో అది మీ మనసుకు తెలుసు అని స్వామీజీ చెప్తారు. అందుకే ఈ దీపం వెలగలేదు అని స్వామీజీ చెప్తూ ఉంటారు. మరి దీనికి పరిష్కారం ఏంటి స్వామీజీ అని సుహాసిని అడుగుతుంది. ఏదో ఒకరోజు ఒక అమ్మాయి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఆ అమ్మాయి చనిపోయిన అమ్మాయికి ఆత్మ బంధువు అవుతుంది. ఆ అమ్మాయి అడుగుపెట్టి మీ ఇంట్లో దీపం పెట్టిన రోజు ఆ దీపం తప్పకుండా వెలుగుతుంది. ఆ రోజు మీ ఇంటికి పట్టిన శని పీడ అన్నీ కూడా వదిలిపోతాయి, ఘోష అంతా కూడా తొలగిపోతుంది అని స్వామీజీ చెప్తూ ఉంటే ఇక జానకమ్మ, శుభప్రద, సులోచన, సుహాసిని స్వామీజీకి నమస్కారం చేస్తారు. నా ఇంటికి పట్టిన దోషం తొలగుతుంది, దీపం వెలుగుతుంది అని జానకమ్మ కలగంటూ గట్టిగా అరుస్తూ ఉంటే అత్తయ్య గారు ఏమైంది అని సులోచన అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, అనవసరంగా గతాన్ని గుర్తుకు తెచ్చుకున్నానే అని చెప్పి జానకమ్మ మనసులో అనుకొని శుభప్రద ఆ దీపం తీసి వేరే దీపం పెట్టు అని చెప్పి చెప్పడంతో ఎప్పుడో తీసి వేరే దీపం పెట్టానమ్మా అని శుభప్రద చెప్తుంది. అమ్మ మైథిలి వెళ్ళి ఆ దీపాన్ని వెలిగించు అని సులోచన చెప్పడంతో సరేనండి అని చెప్పి మైథిలి అంటుంది. అమ్మమ్మ గారు ఆ దీపాన్ని చూసి ఎందుకు అంత కంగారు పడ్డారు?
ఆ దీపం వెనుక ఉన్న గతమేంటో తెలుసుకోవాలి అని మైథిలి మనసులో అనుకుంటుంది. ఇక మైథిలి వెళ్ళి అమ్మవారి ముందు దీపం వెలిగిస్తుంది. ఇక ఉత్తమ్, మైథిలి ఇద్దరు కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటారు. తరువాత జానకమ్మ కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటే 1000 సంవత్సరాలు పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి అని జానకమ్మ ఆశీర్వాదం ఇస్తుంది. ఇక సుహాసిని కాళ్లకు కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటే సుహాసిని మాట్లాడదు. ఇక లీలాకృష్ణ, శుభప్రద, సులోచన కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటే పిల్ల పాపలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండండి అని చెప్పి దీవిస్తారు. కోడలిగా అడుగు పెట్టగానే ఒడి బియ్యంతో పరమాన్నం చేసి దేవుడికి నైవేద్యం పెట్టాలి. కానీ నీ పెళ్ళవగానే మీ నానేమో మా ఇంటి గడప దొక్కనని శపథం చేశాడు. మరి నీకు ఒడి బియ్యం ఎక్కడి నుంచి వస్తాయి అని సుహాసిని మైథిలిని హేళన చేస్తూ ఉంటుంది. పాపం ఆంటీ, మైథిలి అతి కష్టం మీద ఈ ఇంట్లో కోడలిగా అయితే అడుగుపెట్టింది. కానీ తన తల్లిదండ్రులు ఈ ఇంటికి వచ్చే అదృష్టం లేకుండా పోయింది. ఇక మైథిలికి పుట్టింటి నుంచి వచ్చే ఆచారాలు సాంప్రదాయాలు ఏమీ లేవనుకుంటా అని త్రిష అనటంతో మైథిలి బాధపడుతూ ఉంటే, త్రిష శుభమా అని పెళ్లి చేసుకుని కొత్త జంట ఇంట్లో అడుగు పెడితే మైథిలిని ఎందుకు బాధ పెడుతున్నావు? ఇప్పుడేంటి మైథిలికి ఒడిబియ్యం పోయటానికి పుట్టింటి వాళ్ళు లేరు అంటావా? మైథిలికి నేనున్నాను, నేను ఒడిబియ్యం పోస్తాను అని శుభప్రద అంటుంది. ఏయ్ నువ్వెలా పోస్తావే అని లీలాకృష్ణ అనటంతో మైథిలి తండ్రి స్థానంలో ఉండి ఉత్తమ్ కాళ్ళు మీరు కడగలేదా? అలాగే మైథిలి తల్లి స్థానంలో నేనుండి మైథిలికి ఒడిబియ్యం నేను పోస్తాను అని శుభప్రద చెప్పడంతో ఇక ఉత్తమ్ క్లాప్స్ కొట్టి నువ్వు సూపర్ అమ్మా, ఏ మావయ్య మీరు నా కాళ్ళు కడగటనప్పుడు తప్పులేంది, అమ్మ ఒడిబియ్యం పోస్తే తప్పేముంది, అమ్మ వెళ్ళి ఏర్పాట్లు చెయ్యి అని ఉత్తమ్ చెప్పడంతో శుభప్రద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి అత్తయ్య గారు పోస్తే మైథిలికి ఒడిబియ్యం సత్యవతి పోయాలి కానీ శుభప్రద పోయటమేంటి అని సుహాసిని అడుగుతూ ఉంటే లీలాకృష్ణ మాత్రం ఇష్టం ఉండి ఏమైనా ఉత్తమ్ కాళ్ళు కడిగాడా ఏంటి? విధి రాత, దేవుడు ఎలా రాస్తే అలా జరగాల్సిందే. అలాగే శుభప్రద కూడా మైథిలి తల్లి స్థానంలో ఉండి ఒడిబియ్యం పోస్తుంది. ఇది కూడా విధి రాత. మనుషులు ఆడే ఆటలను ఆపవచ్చు కానీ దేవుడు ఆడే ఆటలను ఎవరు ఆపగలరు అని జానకమ్మంటుంది. ఈవిడొకటి పరిష్కారం చెప్పమంటే వేదాలు వల్లిస్తుంది అని సుహాసిని మనసులో అనుకుంటుంది. ఇక శుభప్రద ఒడిబియ్యం తీసుకొచ్చి అమ్మ మైథిలి ఒడిపట్టు అని చెప్పి ఒడిబియ్యం పోస్తూ ఉంటే మైథిలి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.